శంబల ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు. ఏడవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. నాలుగవ అధ్యాయం గౌతమ బుద్ధ. మనం అవునన్నా కాదన్నా శ్రీకృష్ణుడి వలె గౌతమ బుద్ధుడు పరమగురువుల శ్రేణికి చెందినవాడు. మహాపురుషులందరూ శంబలను దర్శించి వచ్చినవారే. హిమాలయాలపైన అడుగుమోపని మహాత్ములు లేరు. శుద్ధోదనుడు కపిలవిష్టరాజు. ఆయన అర్ధాంగి మాయ. కపిలవిష్ట హిమాలయ ప్రాంతం. సిద్ధార్థుడు జన్మించినప్పుడు ఏడుగురు మహర్షులు కపిలవిష్ట రాజమందిరానికి విచ్చేశారు. వారు సప్తఋషులా ఏమో. వచ్చి సిద్ధార్థుని దర్శనం చేసుకుని దీవించారు. ఆ ఏడుగురు మహర్షులు శంబలవారేనని, హిమాలయాలు దాటి వచ్చారని కథలున్నాయి. పదహారవ ఏటనే గౌతమునికి వివాహం జరిగింది. ఒక కొడుకు రాహులుడు కలిగాడు. తరువాత పదమూడు సంవత్సరాలకు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. రాజ్యాన్ని, రాజ్యభోగాలను, భార్యాపుత్రులను త్యజించాడు. సన్యాసం సుఖమనుకున్నాడు. ఒక విషాదం, మరొక నిర్వేదం. గౌతముని వైరాగ్యానికి కారణం విరక్తి తరువాత విముక్తి మార్గం సన్యాసమే కదా. అప్పటికి దేశంలో కుల వ్యవస్థ తారాస్థాయిలో ఉంది. కుల విభేదాన్ని నిర్మూలించి విశ్వమానవ దృక్పథం కలిగించాలని ఆశించాడు. ఉన్న వ్యవస్థపై తిరుగుబాటు విప్లవం. అది సామాజిక విప్లవం. చాదస్తాలను త్రోసి రాజన్నాడు. నమ్మకాల నెత్తిన నల్ల ముసుగు వేశాడు. దేవతా విగ్రహాలను తీసి పక్కన పెట్టాడు. ఆడంబరాలపై తెరదించాడు. మంచి నుండి మంచి పుడుతుంది, చెడు నుండి చెడు పుడుతుంది. గౌతముని సంకల్పం మంచిది. దానికి విశ్వప్రేమ, కరుణ భూమికలు. సరికొత్త జీవన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. కరుణాంతరంగుడై బుద్ధుడైనాడు. సిద్ధార్థ గౌతముడు ఒక బోధివృక్షం నీడలో జ్ఞానం పొందాడు. తనలో విశ్వాన్ని దర్శించాడు. విశ్వంలో తన చైతన్యం లయం చేశాడు. విశ్వజనీనత సాధించాడు. తరువాత వారికి తానే మార్గదర్శి. తన జీవన విధానమే ఆదర్శం. అతి సామాన్యుడు సైతం ఆచరించదగిన ఎనిమిది సూత్రాలు ప్రతిపాదించాడు. తాను ఆచరించినవే ఇతరులకు బోధించాడు. సద్వర్తన, సదాలోచన, సత్శీలత, సద్భావన, సత్ప్రవర్తన, సద్యోగం, సద్గోష్ఠి, సదావగాహన గౌతముడు ప్రతిపాదించిన అష్టాంగ సూత్రాలు. అవి జీవన సూత్రాలు. ఏ దేశంలో వారైనా సులభంగా ఆచరించదగ్గవి. కోరికల్ని జయించి జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవటం ఆంతరంగ రహస్యం.
గౌతముడు జ్ఞానోదయం కాకముందు శంబల దర్శించిన కథ ఉంది. ఇంటి నుండి బయలుదేరిన గౌతముడు రెండు వారాల పాటు గుర్రం మీద హిమాలయాలపై వెళ్ళాడు. తరువాత ఒక సన్నని బాట వెంట ఒక వారం రోజులు ప్రయాణం చేశాడు. అక్కడ ఒక వేటగాని గుడిసెను చూశాడు. ఆ వేటగాడు గౌతముని రాక కోసమే ఎదురుచూస్తున్నట్లు సంబరపడిపోయాడు. ఆ రాత్రి గుడిసెలో విశ్రమించి మరునాడు ఉదయం తేనె ఆహారంగా తీసుకుని ఆ వృద్ధునితో కలిసి మధ్యాహ్నానికి ఒక నదిని చేరాడు. విలుకాడు విల్లు ఎక్కుపెట్టి బాణం వదిలాడు. అప్పుడే గౌతముడు తన నగలు పట్టుబట్టలు తీసి మూటగట్టి విలుకాని సలహా మేరకు ఆ మూటను నదిలో విసిరివేశాడు. వెంటనే ఒక ఆజానుబాహువు అవతల ఒడ్డు నుండి పడవలో వచ్చి గౌతముని ఎక్కించుకుని నదిని దాటించాడు. నది అవతల ఒడ్డున వీరి కోసం రెండు గుర్రాలు సిద్ధంగా ఉన్నాయి. ఆ ఇద్దరూ గుర్రాలు ఎక్కి మంచు పర్వతాలపై ప్రయాణం చేశారు. సూర్యోదయం వేళకు పరమగురువుల సన్నిధికి చేరారు. అది శంబల. శ్రీకృష్ణుని వలె గౌతమ బుద్ధుడు తన జన్మరహస్యం తెలియజేశాడు. అనేక రూపాలలో అనేక విధాలుగా బహుజనుల్ని నడిపిస్తుంటాను. బుద్ధుని రచనల్లో ఆ ప్రస్తావన ఉంది. అప్పుడప్పుడు బుద్ధుడు జన్మిస్తుంటాడని, ప్రతి జన్మలోనూ ఆయన ధర్మరక్షణ కార్యక్రమం నిర్వహించాడని, ఈసారి బుద్ధుడు మైత్రేయగా అవతరిస్తాడని బౌద్ధ ప్రపంచం విశ్వసిస్తోంది. జీసస్ క్రీస్తు, శ్రీకృష్ణ, గౌతమ బుద్ధుని తరువాత విశేషంగా ప్రజాదరణ పొందిన వైతాళికుడు, ప్రవక్త జీసస్ అట్టడుగు వర్గాలకు అండగా నిలచి యుగకర్త అయినవాడు కనుక యుగపురుషుడని చెప్పవచ్చు. కాలానికి కరకట్ట వేసి క్రీస్తు పూర్వం, క్రీస్తు తర్వాత అని యుగాన్ని చీల్చి అభిమతమైనది క్రైస్తవం. క్రైస్తవం మతం కాకపోయి ఉంటే మానవ ధర్మం అయి ఉండేది. మతం రంగు వేసుకున్న తరువాత దాని రూపురేఖలు మారాయి. జీసస్ని ఏదో ఒక దేవుని అవతారం అని చెప్పరు. ఆయన స్వయంగా నా తండ్రి భగవంతుడు అని చెప్పుకోవడం వల్ల దైవత్వం ఆయనకు వారసత్వమైంది. దేవుని కుమారుడని చెప్పుకున్నాడు. నిజానికి అందరూ దేవుని బిడ్డలే కదా. జీసస్ జన్మించినప్పుడు ముగ్గురు మహాత్ములు ప్రాగ్దేశాల నుంచి వచ్చి ఆశీర్వదించారు. ఎవరు వారు? నక్షత్రాలు చూపిన బాటలో పయనిస్తూ వచ్చారు. అంతర్వాణి ప్రబోధంతో జీసస్ను అవతారమూర్తిగా గుర్తించారు. అంటే జీసస్ జననం ఆ మహాత్ములకు ముందుగానే తెలుసు. వారు మాగీలు, అంటే మార్మిక యోగులు, తపస్సులు, మహర్షులు, శంబలా పరమగురువులతో సంబంధం ఉన్నవారు, వారి ప్రతినిధులుగా జెరూసలేం వెళ్ళినవారు.
మాగీలు తమకున్న మైత్రేయ మగ్జ జ్ఞానం టిబెట్ యోగులకు అందించారు. మాగీలు శంబల పరమగురువుల ఆదేశం మేరకు లోకంలో పర్యటిస్తూ ఉండేవారు. జీసస్ అవతార పురుషుడు. ఆయన అవతార లక్ష్యమేమిటి? జాతి మత భేదం లేని సమసమాజ స్థాపన జీసస్ లక్ష్యం. రోమన్లు ఎక్కువ కాదు, యూదులు తక్కువ కాదు. అందరూ సమానులు, అందరూ మానవులే, అందరూ ప్రేమపాత్రులేనని నిరూపించడం. ఆ లక్ష్యం వెనుక విశ్వమైత్రి ఉంది, విశ్వజనీనత ఉంది, విశ్వప్రేమ ఉంది. ఆయన సిద్ధాంతం యూదుమత పెద్దలకు నచ్చకపోయినా రోమన్ ప్రభువులకు నచ్చింది. మధ్యప్రాచ్యం నుండి ఇంగ్లాండ్ వరకు అప్పుడు రోమన్ల ఆధిపత్యం నడుస్తుండేది. లక్షలాది మంది బానిస బ్రతుకు బ్రతికే వారికి జీసస్ పిలుపు వినిపించింది. బహుదా స్పందించారు. అది ఒక ఉప్పెనగా జనసాగరాన్ని కల్లోలపరిచింది. పూర్వతరాల ఆచారాలు నచ్చని వారికి క్రైస్తవం వెలుగు చూపింది. బానిస బ్రతుకులకు స్వస్తి చెప్పారు. జీసస్ రాకతో యూరప్ దేశాలలో బానిస జీవనం అంతమైంది. మనుషులంతా స్వేచ్ఛగా సోదరుల్లాగా జీవించాలన్న సూత్రం ప్రతిపాదించి అందరూ దేవుని బిడ్డలేనన్న విశ్వాసం నెలకొల్పింది క్రైస్తవం. క్రైస్తవ సిద్ధాంత ప్రచారం కోసం యుద్ధాలు చేయవలసి రావడంతో జీసస్ ఆశించిన ఫలితం కనిపించలేదు. ఆయన బోధించిన శాంతి, కరుణా సూత్రాలకు భంగం కలిగింది. ఆ స్థితిలో క్రైస్తవం మతంగా మారక తప్పలేదు. ఆదర్శాలు, ధర్మాలు మతం ముసుగులో కునికిపాట్లు పడ్డాయి. చర్చి సంస్కృతి తలెత్తింది. ముప్పై సంవత్సరాల యుద్ధంతో భ్రాతృత్వ భావన, శాంతి కాముకత్వం తుడిచిపెట్టుకుని పోయాయి. యూదుల ప్రాబల్యం తగ్గింది. క్రైస్తవ ప్రాచుర్యం పెరిగింది. అవతారులు, ప్రవక్తల ఏకైక లక్ష్యం మానవత్వాన్ని ఉద్ధరించడం, మతాన్ని స్థాపించడం, తన సిద్ధాంతాలకు ఎదుటివారి సిద్ధాంతాలను బలిపెట్టడం కానే కాదు. ఆ పని జీసస్ చేయదలిచినా క్రైస్తవం చేయనివ్వలేదు. క్రైస్తవం మతంగా మారి పాలకుల చేతి ఆయుధమయ్యింది. జీసస్ ఇండియా వచ్చాడా? సంఘటనలు అవుననే చెబుతాయి. ఛాందసులు, మతస్థులు అంగీకరించరు. అంగీకరించడానికి మనసొప్పదు. అది అవమానంగా భావిస్తారు. క్రైస్తవ మతాన్ని మించిన మతం మరొకటి ఉండదని వారి నమ్మకం. ఎవరి నమ్మకం వారిది. నమ్మకాలు సత్యాన్ని మార్చలేవు, చరిత్రను కాదనలేవు. జీసస్ పర్యటన గురించి ఫ్రాన్సిస్కోడో అజ్వేదో, ఇఫ్పోలిటో డెసిడిరి పదహారు వందల ముప్పై ఒకటి పదిహేడు వందల పదిహేను సంవత్సరాలలో టిబెట్ నుండి ప్రామాణిక సమాచారం తెచ్చారు. ఆ సమాచారం ఇప్పటికీ వాటికన్లో భద్రంగా ఉంది. ఇప్పటికీ కాశ్మీర్ వెళ్లే యాత్రికులు అక్కడ జీసస్ సమాధిని దర్శిస్తారు. ఇస్సా సమాధి వద్ద అద్భుతాలు జరుగుతుంటాయి. అలవికాని జబ్బులు జీసస్ సమాధి దర్శనంతో తగ్గిపోతుంటాయి. సమాధి నుండి సుగంధ పరిమళాలు వెలువడుతాయి.
పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఒక రష్యన్ జర్నలిస్టు నికోలస్ నొటోవిచ్ లడఖ్కు వెళ్ళాడు. అక్కడ ముల్బెట్ బౌద్ధారామంలో కొంతకాలం ఉన్నాడు. అక్కడి లామా జీసస్ యవ్వన కాలానికి చెందిన ఒక పుస్తకం చూపించాడు. అది యేసు ప్రవక్త. ఆయన ఆ పుస్తకాన్ని ఫ్రెంచ్లోనికి అనువదించాడు. The unknown life of Christ అనే పేరుతో ఆ పుస్తకం ప్రచురణ జరిగింది. ఆ పుస్తకం అచ్చు కాకుండా క్రైస్తవ మిషనరీలు అడ్డుకున్నాయి. నికోలస్ నొటోవిచ్ని శిక్షించి సైబీరియాకు ప్రవాసం పంపారు. బైబిల్ తప్ప జీసస్ కథ ఏ మాత్రం మారినా క్రైస్తవులు అంగీకరించరు. నొతోవిచ్ పుస్తకంలో జీసస్ ఇండియాలో చాలా కాలం అనేక ప్రాంతాలు పర్యటించి తరువాత నేపాల్ దాటి హిమాలయాలు దాటి రాజపుత్ర లోయకు వెళ్ళి అక్కడ వివిధ తెగల వారికి బోధ చేసినట్లు ఉంది. ఆ పుస్తకం వల్ల జీసస్ ఇండియా రావడమే కాదు, హిమాలయాలు దాటి పరమ గురువుల్ని దర్శించినట్లు తెలుస్తుంది. పంతొమ్మిది వందల పదకొండులో కాశ్మీర్లో బ్రిటన్కు ప్రతినిధిగా ఉన్న సర్ ఫ్రాన్సిస్ యంగ్ హస్బెండ్ కాశ్మీరీలో ఒక పుస్తకం రాశాడు. కాశ్మీర్లో పంతొమ్మిది వందల సంవత్సరాలకు పూర్వం యుస్ అసిస్ అనే యోగి ఉండేవాడు. ఆయన చిన్న చిన్న కథలు చెప్పి నీతులు బోధించేవాడు. అవే జీసస్ కథలు. ఆ యోగి సమాధి శ్రీనగర్లో ఉంది. యుస్ అసిస్ జీసస్ ఒక్కడేనని క్వాడియానా తెగవారి నమ్మకం. మన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఈ సిద్ధాంతాన్ని ఆమోదించాడు. మధ్య ఆసియాలో కాశ్మీరం ఆధీనంలో టిబెట్కు ఉత్తరంగా ఇస్మా అనే పేరుతో జీసస్ విస్తృతంగా పర్యటించినట్లు చెబుతారు. నికోలస్ రోరిక్ కూడా జీసస్ యవ్వన కాలంలో ఇండియాలో ఉన్నట్లు రాశాడు. జీసస్ గురించి మరొక కథ. క్రీస్తు యువకుడుగా ఉన్నప్పుడు ఒక వ్యాపార బృందంతో కలిసి ఇండియాకు వచ్చి ఇక్కడ ప్రాచీన సాహిత్యం అధ్యయనం చేశాడు. ఆయన చదువు ఎక్కువ హిమాలయాల్లో సాగినట్లు లడక్, సింకియాంగ్, మంగోలియాల్లో చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. అక్కడ జీసస్ అంతర్ధానమైన తరువాత ఇండియాలో ప్రత్యక్షమయ్యాడు. ఎస్ఎస్ అనే ప్రవక్త పర్షియాలో మొదటి శతాబ్దంలో పర్యటించాడు. బాన్ తెగవారికి ఎస్ఎస్ దేవుడు, మధ్యలో ఆదిబుద్ధిని, ఎడమ మెస్సయ్యను, కుడివైపున ఎస్ఎస్ను ఉంచి పూజిస్తారని సోవియట్ పండితుడు జోనిస్లావ్ కనిస్కావ్ రాశాడు. ఎస్ఎస్ఏ జీసస్ అని చెప్పే ఆధారాలు చాలా ఉన్నాయి టిబెట్ అంతటా. నిజానికి జీసస్ జీవితానికి ఆధారాలు దొరకవు. జీసస్ తరువాత ఒకటి రెండు శతాబ్దాలకు గోస్పెల్ రచన జరిగింది. మెస్సయ్య అవతరణ యూదుల సృష్టి.
మహమ్మద్ ప్రవక్త. ఒకసారి మహమ్మద్ ప్రవక్త హీరా పర్వతం మీద గాబ్రియేల్ను చూశాడు. మరొక మారు నిరాశతో పర్వత శిఖరం పైన ఉండగా దైవ దర్శనం అయ్యింది. మహమ్మద్ మంచి వ్యాపారి, సంపన్నుడు. తన సంపాదనను వదిలిపెట్టి విరాగి అయినాడు. కేవలం సత్యంపైనే మనసు పెట్టి ధ్యానించేవాడు. దైవం నిరాకారం అనే అశరీరవాణి ఆయనకు వినిపించింది. ఆయన విర విగ్రహారాధనను తిరస్కరించాడు. భగవంతుడొక్కడే, అల్లాహ్ విశ్వాంతర్యామి అని ప్రవచించాడు. తాను ప్రవక్తనని చెప్పుకోలేదు. బానిస బ్రతుకుల విముక్తం కలిగిస్తూ అరేబియాలో తన బోధన ప్రారంభించాడు. ఖురాన్ సౌభ్రాతృత్వం, సమానత్వం, దయను బోధిస్తుంది. ఆయన సిద్ధాంతం అరేబియా నుండి స్పెయిన్ వరకు వ్యాపించింది. అతీంద్రియ జ్ఞానం. టిబెట్ యోగంపై విస్తృత పరిశోధనలు చేసిన డాక్టర్ ఇవాన్ వెన్స్ అక్కడ గుప్త జ్ఞానం గురించి ఇలా రాశాడు. అక్కడ బోధన యావత్తు టెలిపతిక్ పద్ధతిలో ఉంటుంది. ఒక్కొక్కసారి సంకేతాలతో, సంజ్ఞలతో బోధిస్తుంటారు, లేదా ముఖాముఖి జరుగుతుంది. ఏ చదువు రాతపూర్వకంగా జరగదు. టిబెట్ యోగులలో ప్రసిద్ధుడు మిలరేపా. ఆయన మనసుతోనే సందేశాలు పంపేవాడు. అంతా మౌనబోధ ఆయనది. తాను మానసిక వికాసంతో ఆత్మదర్శనం చెందినవాడు. అతీంద్రియ విజ్ఞానం భద్రపరిచి రక్షించడం కోసం అశోక చక్రవర్తి అనేక సంస్థలు, సంఘాలు ఏర్పరిచాడు. తొమ్మిది మందితో ఒక్కొక్క కూటమిని ఏర్పరిచాడు. భారతీయ యోగ శాస్త్రం అతి ప్రాచీనం, ఇరవై వేల సంవత్సరాల పరిశోధనా ఫలితం. కళింగ యుద్ధం తరువాత అశోక చక్రవర్తి బౌద్ధం స్వీకరించిన విషయం తెలిసిందే. ఆసియాలో మహర్షులు కేవలం జ్ఞానులే కాక మహాశక్తివంతులని అశోకుని నమ్మకం.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.